Hi, hello beautiful ladies, welcome to LM fashions. ఇప్పుడైతే టైం వచ్చేసి, టైం చూడండి 10:30 అవుతుంది. ఇంకా మిషన్ మీదే ఉన్నాము. కుట్టే బ్లౌజు సగం కూడా కాలేదు, ఇంకా హ్యాండ్స్ కుట్టాలి. అసలు నిద్ర అయితే ఫుల్గా నిద్ర వచ్చేస్తుంది. నిన్న టైం 2 అయింది, ఈరోజు కూడా 2 అయ్యేటట్టుందండి. ఈ పెళ్ళిళ్ళ హడావుడేమో కానీ మాకు మిషన్ వాళ్ళకి దోల తీరిపోతుంది. బ్లౌజ్ చూడండి ఒకసారి. ఇది వచ్చేసరికి మగ్గం వర్క్ ఆల్రెడీ రెడీమేడ్గా ఇచ్చారు, బ్లౌజ్ మీద ఇచ్చారు. ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇంకా హ్యాండ్స్ కుడితే అయిపోయింది. ఫ్రంట్ బ్యాక్ కుట్టేశాను, హ్యాండ్స్ కుట్టాలి. ఇంకా కుట్టాల్సినవి ఉన్నాయండి. ఈరోజు నిన్న 2 అయింది, ఈరోజు ఏ వారం అయిద్దో మరి. ఇది ఒక శారీ ఉంది, నారాయణ పట్టు హాఫ్ శారీ ఉంది అక్కడ, అది అందట్లేదు. అదొక బ్లౌజ్ ఉంది కుట్టాల్సింది. ఇవి తెల్లారిపాటికి ఇచ్చేయాలండి. రేపు మార్నింగ్ 10 కల్లా ఇచ్చేసేయమన్నారు. ఇవి మొత్తం ఒకరివే. ఒకసారి ఆ బ్లౌజ్ చూద్దాము. ఇది నేను కుట్టిందేనండి. ఇది నాకు ఆదికి ఇచ్చారు, నేను కుట్టింది. మోడల్ చూడండి ఒకసారి, భలే బాగుంది కదా. అన్ని ప్యాచ్లు వేసి కుట్టాను. వాళ్ళు ఇలా అడిగారు, ఇలా కుట్టండి అని. బాగుంది, బాహుబలి హ్యాండ్స్ పెట్టించి. ఇక్కడ వచ్చేసరికి శారీలో బార్డర్ వస్తుంది కదా, దాన్ని ఇలా ఇక్కడ యూస్ చేసి కుట్టాను. చాలా బాగుంది. ఏం బాగుందనండి, ఇంకా అన్నం కూడా తినలేదు, ఫుల్గా ఆకలి దంచేస్తుంది. ఈ ఎప్పుడు అవుతాయో, ఈ మిషన్ చుట్టూ చెత్తే సరిపోయింది. ఇదంతా షాప్, ఇది కుట్టడం అవ్వాలి, షాప్ శుభ్రం చేసుకోవాలి. తలకాయ నొప్పి వచ్చేస్తుంది 2 డేస్ నుంచి నిద్ర లేక. ఈ బ్లౌజ్ ఇంకా హ్యాండ్స్ కుట్టాలి. నిద్ర రాకుండా నేను చక్కగా ఇందిరా మూవీలో సాంగ్స్ పెట్టుకొని, అదేనండి చిరంజీవి గారి సాంగ్స్ అవి పెట్టేసుకొని సాంగ్స్ వింటూ నేనైతే బ్లౌజ్ కంప్లీట్ చేసేస్తున్నాను. ఓకేనండి, బాయ్ అండి, గుడ్ నైట్ అందరికీ. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. బాయ్, గుడ్ నైట్ అండి అందరికీ.